నమస్తే అండి. 2002 గుజరాత్ అల్లర్లలో 5 నెలల గర్భిణి అయిన బిల్కీస్ బానోను సామూహిక అత్యాచారం చేసి వాళ్ళ 3 ఏళ్ల కూతుర్ని అతి కిరాతకంగా హత్య చేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ చంపేసిన కేసులో 11 మంది దోషులకు సిబిఐ ప్రత్యేక కోర్టు 2008 జనవరి 21న జీవిత ఖైదు విధించింది. మన తర్వాత బాంబే హైకోర్టు కూడా ఈ తీర్పును సమర్థించింది. మరి 2019లో సుప్రీంకోర్టు బిల్కీస్ బానోకు 50 లక్షల పరిహారం, అలాగే ప్రభుత్వ ఉద్యోగం, ఇల్లు ఇవ్వాల్సిందిగా గుజరాత్ ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. మరి గుజరాత్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తనకు ఉద్యోగం ఇవ్వలేదు. మరి ఆ ఉద్యోగం ఇవ్వకపోగా గతేడాదిన ఆ దోషులని 11 మందిని విడుదల చేయడం జరిగింది. అయితే దోషుల్లో ఒకరైన రాధేశ్యామ్ షా తన శిక్షాకాలాన్ని తగ్గించాలని, తన అభ్యర్థనను పరిశీలించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని 2019లో గుజరాత్ హైకోర్టుకు వెళ్ళాడు. మరి హైకోర్టు ఆ హక్కు మాకు లేదని, మహారాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉందని తన అభ్యర్థనను తోసిపుచ్చింది. మళ్ళీ 2020లో రెండోసారి గుజరాత్ హైకోర్టును ఆశ్రయించగా రెండోసారి కూడా హైకోర్టు తన అభ్యర్థనను పరిగణలోకి తీసుకోలేదు. కానీ 2002 ఎన్నికలకు ముందు మాత్రం గుజరాత్ ప్రభుత్వం అండతో ఈ 11 మంది దోషులు సత్ప్రవర్తన మీద విడుదలై బయటికి రావడం జరిగింది. కరెక్ట్గా ఎన్నికలకు 4 నెలల ముందు ఆగస్టు 15న ఈ ఖైదీలందరినీ విడుదల చేయడం జరిగింది. వీళ్ళు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు దేశం కోసం త్యాగం చేసినట్లు, ఏదో గొప్ప పని చేసినట్లు పాలక పక్షాలు వీళ్లకు దండలేసి సన్మానాలు చేసి వీళ్లకు బొట్లు పెట్టి మిఠాయిలు తినిపించి ఊరేగింపు చేసి పండగలాగా చేశారు. మరి ఆ సమయంలో వీళ్ళు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు వీళ్ళని మళ్ళీ జైలుకు పంపించాలని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మరి 2022 ఎన్నికల ప్రచారంలో కూడా వీళ్ళు స్టేజి మీద కూర్చోవడం, వీళ్ళు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం కూడా జరిగింది. ఆ తర్వాత బిల్కీస్ బానో న్యాయం కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి ఆమెతో పాటు ఐద్వా జాతీయ నాయకురాలు సుభాషిణి అలీ కూడా ఈ సంవత్సర కాలం పాటు వీళ్ళిద్దరూ పోరాటం చేయడం జరిగింది. మరి వీళ్ళ పోరాటానికి ఫలితంగా నిన్న సుప్రీంకోర్టు రేపిస్టులను విడుదల చేసే అధికారం గుజరాత్ ప్రభుత్వానికి లేదని, ఆ 11 మంది దోషులను మళ్ళీ 2 వారాల్లోపు జైలుకు తరలించాలని ఆదేశించడం జరిగింది. మరి గుజరాత్ ప్రభుత్వ అండతో బయటికి వచ్చిన దోషులని సుప్రీంకోర్టు మళ్ళీ జైలుకు పంపించాలని తీర్పు ఇవ్వడం సంతోషకరమైన విషయం.